నెలన్నర అవుతుంది. నువ్వు పంచాయతీలు అనుకుంటా తిరుగుకుంటూనే ఉన్నావు, లాస్ట్కి ఊరినే మర్చిపోయినావే.
అవును. లేదు లేదు లేదన్నా పరందమన్నా, ఏం చేయాలి మనము?
ఆ, ఆ,
దేశం కోసం, ధర్మం కోసం, పేదల కోసం బతికే వాళ్ళము.
ఉమ్,
ఎక్కడ అన్యాయం జరుగుతుందంటే అక్కడ వెళ్తూ ఉంటా. సూర్యుడన్నాడు ఉదయిస్తాడో లేదో తెలియదు కానీ నేను ఖచ్చితంగా పోయి న్యాయం చేయాలి కదా.
అవునులే అవునులే. పోల్సిందే.
30 సంవత్సరాలు అవుతుంది చూడి, ప్రజలకే నా జీవితం అంతా అంకితం చేసిన పని.
అంటే ఇంక తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో బాగా పంచాయతీలు చేసినావు కదా, మంచి పేరు కూడా ఉంది నీకు. ఇంకా ఈ పంచాయతీలు తగ్గించుకుని బాగా సంపాదించినావు కదా, నువ్వు పని చేయాలా, రాజకీయ పార్టీ పెట్టు.
అవునవునవును. రాజకీయ పార్టీ పెట్టమంటావా?
పెట్టు, ఏమైంది దానికి ఏం, అంతే కదా, నీకు మంచి పేరు ఉంది కదా.
అవునా? కాదన్నా, మంచి పేరే ఉంది రెండు రాష్ట్రాల్లో.
ఉమ్,
ఇప్పుడు రాజకీయ పార్టీ మనం పెట్టాలంటే రాజకీయ పార్టీ పెట్టే ముందే 4 టీవీ ఛానళ్ళు మనం ఓపెన్ చేయాలి.
అవునులే. ఆ,
2 టీవీ ఛానళ్ళు మనల్ని మన పార్టీని పొగిడేటు 2, అవతల పార్టీ వాళ్ళని తిట్టేడు 2 ఛానళ్ళు.
అవునులే. అవును అవును.
అదేవిధంగా 4 పేపర్లు కూడా పెట్టాలి. 2 పేపర్లు వచ్చి నన్ను నా పార్టీని పొగిడేటివి రాయాల.
ఆ, ఒకటి.
మిగతా 2 పేపర్లు వచ్చి అవతల పార్టీ వాళ్ళని తిట్టేటి అంటే పిచ్చికూతురన్నీ రాసి పారేయాల.
అవునవును, అంతే అంతేలే. ఆ రకంగా ఉండాల.
అంతేకాకుండా ఒక 500 యూట్యూబ్ ఛానల్ పెట్టాల.
ఉమ్,
250 యూట్యూబ్లు వచ్చి మన పార్టీని మనం పొగడాల. 250 అవతల పార్టీని తిట్టాల.
అట్లా అట్లా.
ఒక డౌట్ ఏంటంటే అన్ని చేస్తాంలే, నా ముఖం చూసి ఓటేస్తారంటావా?
ఉమ్. మొహం చూసి నాయకుని మొహం చూసే ఓట్లు లేరు. ఏ నాయకుడైనా పథకాలు పథకాలు చెప్పాలి ప్రజల్లోకి, పథకాలు పథకాలు ఎక్కువ చెప్పి దాని రోజు ఇంప్లిమెంట్ చేస్తారో వాళ్ళకు ఓట్లు వేస్తారు.
స్కీమ్స్.
కానీ నాయకుని మొహం చూసి ఓట్లు వేసే కాలం పోయింది.
అంటే నాయకుల ముఖం చూసి ఓట్లే వేయరు.
ఓట్లే వేయరు, పథకాలు.
అంటే మీ ఊరికే భ్రమలో ఉన్నారు నాయకులంతా, మాకు ఓటేస్తున్నారు మాకు లేదైతే.
అంతే అంతే అంతే. అంతే అంతే. పథకాలు ఎక్కువ చెప్పి నువ్వు కానీ పథకాలు ప్రకటించు బాగా దండిగా, విపరీతంగా పథకాలు ప్రకటించి అప్పుడు నువ్వు గెలిచే అవకాశం ఉంటుంది.
అంటే నా ముఖం చూసి వేయరు అయితే, పథకాల ముఖం చూసే
ఏ లేదు, నీ మొహం చూసేరు పథకాలు. ఎవరు పథకాలు పెట్టి ఎక్కువ చేసి ఇంప్లిమెంట్ చేస్తారో వానికి ఖచ్చితంగా ఓట్లు పడతాయి.
ఓట్లు వేస్తారు అనమాట. అయితే మనం ఏమైనా రాజకీయ పార్టీ పెట్టాలంటే పథకాలు ఎక్కువ అనౌన్స్ చేయాల.
వేస్తారు వేస్తారు. ఆ, ముందుగానే అనౌన్స్ చేయాల.
చేద్దాంలే కాదా, చేద్దాంలే. ఏమి మన జేబీలో నుంచి ఏమైనా ఇస్తామా? ఈ పథకాలు కూడా ఎక్కువ అనౌన్స్ చేయడం వల్ల పేదరికం పోతుంది.
చెయ్యి చెయ్యి.
ఇంకా పేదరికం మొత్తం పోయి ఆర్థికంగా అంతా కూడా సమానం అవుతారు కదా.
అవు అవు. అట్లా అట్లా.
చేద్దాంలే. ఎవరు అట్లా అరుచుకుంటూ వస్తున్నారు ఆడు ఇద్దరు.
ఏం బా డబ్బులు ఇవా?
ఈయన ఏం చేసుకుంటావు చేసుకో. ఏమి ఏమి
ఏంది ఏంది కాదు, డబ్బులు నా డబ్బులు నాకు ఇచ్చేకేమయ్యా నువ్వు?
మోసగాడు నువ్వు, నీకేంది నేను డబ్బులు ఇచ్చేది?
ఓ ఏంది మోసగాడు అంటావు నువ్వు?
ఆ మళ్ళా అయ్ బాగా చూసినావులే.
బాగలే. ఏంది నువ్వు?
ఏం నీకు ఇయ్యాలా? నువ్వు అడుగుతాను ఇయ్యాలా ఏమి?
గొడవ కరెంట్ ఇద్దరు
ఆ
పెద్ద మనిషి దగ్గర పోదాం, పద పద పద.
తమాషా చేస్తున్నారా?
ఏంది పెద్ద మనిషా? న్యాయం కోసం ధర్మం కోసం పాటుపడే పెద్ద మనిషి. న్యాయం నా వైపు ఉంది, నా పక్కే వస్తాడు చూసురా.
నాకు పెద్ద మనిషి తెలుసు, నా పక్క వస్తాడు, నాకు కూడా తెలుసు.
ఆ బాగా చెప్పినావులే, చూస్తాంపా. ఏంది ఏ పదంపా
ఎవరిది న్యాయమో చెప్తాడు పెద్ద మనిషి.
ఏందా ఇద్దరు ఏంది ఆడంతా గొడవ పడతారా
పదంపా. ఏం చేస్తాను?
అయ్యే నమస్తే అన్న.
నమస్తేలే.
ఏం చేయలేనా?
నా నమస్తే.
నమస్తే.
మాలపున్నం రోజు రెండు కుప్పలు తీసుకుపోయినాడన్నా.
మటన్ కుప్పలా?
మటన్ కుప్పలు.
ఎంత కుప్ప?
కుప్ప 1000 రూపాయలన్నా.
రెండు కుప్పలు.
రెండు కుప్పలు.
2000.
2000.
డబ్బు.
డబ్బులు ఇంతవరకు ఇయ్యలేదు. ఇస్తానని తీసుకుపోయినాడు, ఇంతవరకు ఇయ్యలేదన్నా. అడిగితే ఇస్తానుండు ఇస్తానుండు అని ఇప్పుడు పెద్ద మనిషి దగ్గర పోదాం పదా అని మీ దగ్గర పిలుచుకొచ్చినాడన్నా.
ఆహా.
మీరు నాకు తెలుసు కదా.
ఏ, కడుపు అన్నం తింటావో గడ్డి తింటా.
నా.
అది పండగ పూట్ల అసలు డబ్బు ఇచ్చి ఎవరైనా మటన్ కుప్ప ఎత్తిస్తాడు? ఆయన గొప్ప మనిషి కాడు, మంచి మనిషి కాబట్టి డబ్బులు ఇస్తూ పో అని ఎత్తిచ్చాడా లేదా రెండు కుప్పలు?
రెండు కుప్పలు ఎత్తేసిన అన్న.
మళ్ళీ 2000 రూపాయలు నువ్వు ఇంటి దాకా తెచ్చేయలేదు.
ఎత్తేసినాను.
10 రోజులు అవుతుంది మాలపున్నం, మళ్ళీ మాలపుణ్యమే వచ్చేటట్టుంది. నువ్వు చూస్తా ఉంటే రోజులు అయితే మాలపున్నం అయిపోయి.
కాదు కాదన్నా, నేను చెప్పేది అన్న నేను మొన్న ఆవేశంగా ఉన్నాడు
ఏంది చెప్పేది?
చెప్పు చెప్పు
అన్న.
ఏంది చెప్పేది?
చెప్పు చెప్పు
నా మాల్పురానికి రెండు కుప్పలు తీసిపోయింది నిజమేనా? డబ్బులు ఇస్తానని నిండేది కూడా నిజమేనా?
మళ్ళీ ఎందుకు లేదు నువ్వా?
అయ్యో నా చెప్పునా, భయం అవుతుంది నా, అంత చెప్పునా అన్న.
చెప్పు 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 నువ్వు చెప్పు చెప్పు నా చెప్పు.
ఏం ఆడా 300 కుప్పలు వేసినాడన్నా.
300 కుప్పలు, కుప్ప 1000 రూపాయలు.
ఆ 1000 రూపాయలు.
అవును.
ఆడ బాగా నేత గొర్రెని కట్టేసిన అన్న.
ఏడా?
ఆడే ఇంటి దగ్గర ఇప్పుడు కోచింగ్ సాట
ఆహా,
పొట్లు పొట్లి.
కొట్లే నేత అంతా నేతదే ఉంది కదా అని చెప్పి 300 కుప్పలు వేసిన అన్న మొత్తము.
300 కుప్పలు.
ఓ కూర 300 కుప్పలు వేస్తే ఊర్లో వాళ్ళందరూ తీసుకుపోయినారన్న. అందరూ తిడతా అన్నారన్న. బాగా పోయినా నువ్వు బాగా పోయినా ఏమంటాను నా నా బా ఏ నా గ్యాస్ సిలిండర్ సగం అయిపోయింది నా ఉడికేకి, ఉడకలేదు నా కూర.
ఇప్పుడు నువ్వు చెప్పేది ఏమి?
ఇంట్లో నా పెళ్ళాం అయితే గొడాడిచాంది నన్ను, ఇట్లా కూర తెచ్చినావు ఏంద్ర పనికి మాలినోడా పండగ పూట అని.
కాదన్నా.
నా ఎట్లిమ్మంటావు చెప్పు, నువ్వు బడకూర ఇచ్చినాడు.
ఇంకోటి సగం గ్యాస్ సిలిండర్ అయిపోయిందంటే ఉడకలేదంటే
ఉడకలేదంటే
లేదన్నా.
మళ్ళా కాదు, ఇంకా ముసలికి ఎంతమంది పొల్లు ఊడిపోయింటాయి, ఎంతమంది డాక్టర్లు తాగిపోయినారట.
అయ్యో వాడు సూరిగా నాకు ఎదురయ్యి మా తాతకు పోయి పంటి నొప్పి అని చెప్పి డాక్టర్ దగ్గరికి పోయినా
ఈ మటన్ తిన్నాక
కాదు కాదు
పరిగెత్తుకుని మట్ట తిన్నాక ఏంనా
కాదు కాదు, నువ్వు చూడడానికి పెద్ద మనిషి మాత్రం ఉన్నావు కదా, కొంచెమన్నా సిగ్గు అనేది నీకుంది అని నేను అడుగుతాను. నా ఎదురుగా గానకరాలు ఎవరు చేయాలి ఇంతవరకు? బడగొర్రెలు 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 తెచ్చి 3000 రూపాయలు బడగొర్రెలు కొనుక్కొచ్చి ఒక్కోటి 30 అంటే 30 ఇంటూ 30 ఎంత అయినట్టు 90,000.
అన్ని బడగొర్రెలేవి.
అంటే బడగొర్రెలకి నువ్వు 90,000 పెట్టి తెచ్చినావు.
మళ్ళీ
అవి 300 కుప్పలు వేసి అంటే ఇప్పటికి కుప్ప 1000 రూపాయలు అంటే 3 లక్షలు.
3 లక్షలన్నా.
పెద్ద లెక్కనా కాదా?
3 లక్షలు నువ్వు ఎట్లా మోసం చేస్తావు?
పెద్ద మోసమే
తమా చేస్తానంటే అంటే ఊర్లో ఎవరు పెద్ద మనుషులు లేరులే, నువ్వు ఇష్టానుసారం చేస్తా అనుకుంటాడా? నా గురించి తెలుసుకో, ఏ తమా చేస్తాను నువ్వంతా.
కాదు,
ఏ చూడడానికి పెద్ద మనుషులు సిగ్గు కాదు కాదు.
పెద్ద పెద్ద మోసే, పెద్ద మోసమే. చూసే పెద్ద మంచి మాదిరి ఉన్నాడు.
ఇయ్యా ఇట్లా పెద్ద మనుషులు ఉండబట్లే గ్రామాల్లో ప్రజలంతా సర్వనాశనం అయిపోతున్నది నీలాంటి పెద్ద మనుషుల వల్లే. న్యాయము ధర్మం అనేది కూడా గాలి కుదిలేసి అవన్నీ వద్దు, మాటలొద్దు.
నేను డబ్బులు ఇన్నా, నేను ఇన్నా.
నేను కాదన్నా, ఎంత అన్యాయం చూడు.
పెద్ద మోసం
పండగ పూట్ల బడగొర్రెలు కోసి మంచానికేమో మంచి వయసులో ఉన్న తొట్లు కట్టేశాడంట.
చూసేది.
300 కుప్పలు. ఇట్లా వాళ్ళు ఉంటే గ్రామాలు ఏం కావాలన్నా? చూసే మళ్ళీ పెద్ద మనిషి మాత్రం ఉన్నాడు. చూడే, నా గురించి నీకు తెలీదు.
పెద్ద మోసమే.
నువ్వు మొత్తం గొర్రె ఎంత 3000 కదా, 30 గొర్రెలు, నీ పెట్టుబడి అంత 90,000 కదా.
90,000 అన్న.
వచ్చింది వసూలు చేసి 3 లక్షలు.
3 లక్షలు అన్న.
3 లక్షల్లో అతనికి 1000 రూపాయలు కట్టినావులే, పోతే పోనీ. నువ్వు తప్పు చేసినావు కాబట్టి నువ్వు బడదంతా అమ్ముతావా నువ్వు? అప్పుడు నువ్వేం చేస్తావంటే నీ పెట్టుబడి 90,000 నువ్వు తీసుకో.
అన్నా.
కష్టపడినావు కదా, ఏదో కోసి వాళ్ళకి కూలి 30,000 తీసుకో.
అవునా?
ఖర్చులు వచ్చింటాయిలే.
ఖర్చులు వచ్చింటాయి కదా, 30,000 తీసుకో.
30,000 వద్దన్న, 50,000.
50,000?
50,000.
50,000 ఏమంటావా?
ఇంకా అన్నా.
50,000 తీసుకో. 90,000, ఒక 50, ఒకటి 40 కదా, ఇంకా ఒకటి 60,000 మాకి.
అన్నా.
నీకు ఊర్లో మర్యాద దక్కుతుంది. లేదంటే ఇంకా చెట్టు కట్టేసి ఏదో ఒకటి చేయవలసి వస్తుంది, చెప్తాను. నా కథ నీకు తెలియదు.
వద్దన్న వద్దన్న, ఊర్లో పోయేంత వరకు మర్యాద పోయేంత వరకు వద్దన్నా.
వద్దు, మర్యాద కాపాడుకుంటారులే.
ఎందుకంటే మీరు చెప్పినట్టే వింటాను, ఊర్లో వరకు వద్దన్న మర్యాద.
సరే సరే,
ఎందుకంటే మీ ఏమంటే ఊర్లో పోయినాక మర్యాద పోయినాక ఎందుకన్నా, ఏదో మీరు పెద్ద మనుషులు మీరేదో.
సరే సరే, నువ్వంతా నాటకాలు ఆడుతున్నావు, కథలు ఆడద్దు. మళ్ళా మాలపన్నం రోజు మంచి మంచి పొట్టేళ్ళు పోయి మళ్ళా బడగొర్రెలు కోసినావు అనుకో, మళ్ళీ ఏమనుకున్నావు?
మంచిగా పోయి ఈసారి కొత్తారులే.
మొదటిసారి కాబట్టి క్షమించి వదిలేస్తాను నేను.
సరే
మంచిగా ఈసారి మంచిగా కొత్తారులే.
తమాషా చేస్తాను.
సరేనా.
పంపి
కొట్టి కొట్టి కొట్టి.
160 మీకు కొట్టాలి కదన్నా,
160 ఫోన్ పే కొట్టు.
ఎంత?
కొడతాను.
1,40,000 కదా.
ఎంత కూడా కొట్టలే అక్కడ, ఏదైనా పొద్దు మునుగుతుంది, బారకు పోదాం.
పోదాం కొట్టి.
కొట్టినా 160 కొట్టినా.
వచ్చింది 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 పో.
సరే అన్న, సరే అన్న, సార్ మంచిది
నెక్స్ట్ ఎప్పుడన్నా సరే ఇంకా మటన్ ఏదన్నా అమ్మితే మంచిది అమ్ముకో, 10 రూపాయలు 20 రూపాయలు తిను, బాధ లేదు.
అట్లా
సరే చూసేకే
మంచిది అన్న.
మంచిగా కోసుకో.
కాదు, చూసేకే పెద్ద మనిషి మాత్రం ఉండవు, ఇట్లా చిల్లర పనులు చేస్తావు నువ్వు. పో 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 పో. డబ్బు కోసము కకృతి పడుతున్నారన్నా, సిగ్గు లేకుండా అంతా బడగొర్రెలు ఎవరన్నా కోస్తారా?
అవు అదే కదా
తమ్ముడు
ఏన్నా కాదు, నీ పని అయిపోయింది కదా, చెప్పినా కదా.
ఏదబ్బా వాడు షెడ్ వేసుకున్నాడు 5 సెంట్లలోనా? అది వాడు వదులంటే వదిలే వదలడు. పోయిన వారం నీ దగ్గరకు వచ్చింటి కదా,
కాదు అది నా కొడుకు అన్నది 5 సెంట్లు స్థలం ఉంది, 5 సెంట్ల స్థలంలో 420 నా కొడుకు షెడ్ వేసుకున్నాడు. నేను చెప్పినా షెడ్ ఎత్తేసుకోవాయనే, ఎత్తేసుకోలేదంటాడు.
చెప్పినా చెప్పినా.
వాడికి ఎంత కోవ ఉండాలి?
అదే
ఫోన్ చేసి వానికి
పోయిన వారం వచ్చినాను.
మొన్న కూడా దండించే, మొన్న కూడా దండించే కదా.
నా కొడుకు ఫోన్ చేయి చెప్తా, ఏ వానికి అంత కోవ, నీ స్థలంలో వేసుకుంటాడు వాడు. రింగ్ అవుతుందా?
మా రింగ్ అవుతుంది, మాట్లాడు. మాట్లాడు, రింగ్ అవుతుంది.
లే నేను పెద్ద మనిషి మాట్లాడుతున్నా. ఓయ్ ఏం చెప్పినావు నీకు వారం క్రితం? నీ అమ్మ నీ అక్క నీ యాలి మళ్ళీ మాట్లాడతాను కంత్రి నా కొడుకు ఎగి దొమ్మల మీద అంతా నీ అమ్మ నా కొడక అప్పుడే చెప్పినా కదా షెడ్ ఎత్తేయమని, మళ్ళీ మాట్లాడతావు. ఏ చెప్తానా చూడు, ఇంకా నీకు చివరిసారిగా చెప్తున్నా, ఈరోజు రాత్రి 9 గంటల లోపు నువ్వు షెడ్ ఎత్తేయాలి. వై ఎత్తేయలేదనుకో 9:30కి మీ ఇంట్లో బెడ్రూమ్ లోకి వచ్చి పండుకుంటా నా కొడక. మీ ఇంటి బెడ్రూమ్ లేక కాదు, మీ పక్కింటి బెడ్రూమ్ లేక వచ్చి కూడా పండుకుంటా.
పెట్టా ఫోన్ ఫస్ట్. అంతే నా కొడక. పో, చెప్పినా పో, వానికి 9 గంటల లోపల ఎత్తేస్తాడు. వాడు ఎత్తేయలేదనుకో, ఇంక నా గురించి వానికి తెలుసు, నువ్వేం భయపడద్దు, నువ్వు వెళ్ళిపో. ఆ?
ఏదో బూత్ భాష బాగా కాకుండా మంచి భాషతో మాట్లాడకూడదు.
ఇది మా మాతృభాష, బూత్ భాష అనేది మా మాతృభాష. మేము దీన్ని చట్టబద్ధత చేసుకున్నాం మా పెద్ద మనుషులంతా కలిసి. అందుకే మేము ఎంత బూతులు మాట్లాడినా పోలీసులు మమ్మల్ని ఏమనేయలేదు తెలుసునా. మామూలు ప్రజలు ఏదైనా మా భాష ప్రజలు మాట్లాడినారు అనుకో, పోలీసులు మక్కెలు ఇరగొట్టి పోలీస్ స్టేషన్లకి ఇష్టానుసారం కొడతారు. మా భాష అది, బూత్ భాష అనేది మా మాతృభాష అవుతుంది అన్నమాట. అది మా పెద్దవాళ్ళు మేము చేసుకున్నాం, సరేనా? పో, వానికి చెప్పినా పో, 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 నువ్వు పో, పో, పో.
సరే, సరే.
కాదన్నా, కాదు, ఈ పెద్ద ఆయన పాపం మన భాషను చూసి గడగడగడ వణికినట్లుంది కాదా?
పోయేసాను.
అయిపోయినాడు.
ఈ భాషకే ఇట్లున్నాడే, నేను రాత్రి ఫుల్ బాటలు దాకా తిడతాను చూడే, ఆ భాష నేను అనుకో గుండె చచ్చిపోతాడు, గుండె ఖచ్చితంగా చచ్చిపోతాడు.
పైకి పైసలు.
ఆ భాష కాదు, బూత్ భాష అంట. ఇది మన మాతృభాష. ఇది మేము చట్టబద్ధ చేసుకున్నాం మా పెద్ద మనుషులంతా కలిసి మనం చట్టబద్ధ చేసుకున్నాం.
అది తెలియడం లే ఆయనకు.
ముసలోనికి ఏం తెలుస్తుంది?
తెలియదు.
ఆ భాషకే నేను ఫుల్ కొట్టాను రాత్రి మాట్లాడతాను చూడే, గుండె చచ్చిపోతాడు అనుకుంటా.
పైసలు ఇయ్యాడిది ఉండడు. మనిషి ఉండడు, ప్లాట్ ఉండదు.
రా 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 రా, పో, పో. కాదు, గెస్ట్ హౌస్ పోయి మందు కొట్టాలి, 1,60,000 వచ్చా.
పోదాం పోదాం పా, పోదాం పా. అదే దండి లెక్కేం దండి సంపాదిస్తున్నావు నువ్వు. ఆ తక్కువ రేటు తాగదు, స్కాచులు తాగల నువ్వు.
మందు స్కాచ్ కాదు, మొన్న నా ఫ్రెండ్ 70,000 ఫుల్ బాటలు వచ్చి పెట్టాడా, తాగినా 70,000 ఫుల్ బాటలు.
70,000.
అసలు నాకు మనశ్శాంతి లేదు, రాత్రంతా నిద్ర రాలేదునా, నిద్ర రాలే.
అవులే.
మళ్ళా లేచి 2 క్వార్టర్లు మ్యాన్షన్ హౌస్ తాగితే, మ్యాన్షన్ హౌస్ తాగిన తర్వాత ప్రశాంతంగా నిద్రపోతుంది.
నిద్ర వచ్చింది.
నాకు మ్యాన్షన్ హౌస్ తప్ప వేరే పనికి రాదు. స్కాచ్లు కాదు, ఇంకా 1,00,000 రూపాయలు 5 లక్షలు ఫుల్ బాటిల్ పెట్టి నేను తాగను, నాకు నిద్ర రాదు.
మ్యాన్షన్ హౌసే.
మ్యాన్షన్ హౌస్ కొడితే మనస్ఫూర్తిగా ప్రశాంతంగా నిద్ర వస్తుంది.
అవులే అవులే అవులే. ఇది బాగా సెట్ అయిందను అట్లా అది.
బాగా సెట్ అయింది మ్యాన్షన్ హౌస్.